హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు మన ఊర్లో అయితే శ్రీ అక్కదేవతల అమ్మవారి తీర్థం అయితే జరిగిందండి. తీర్థం చాలా బాగా జరిగిందండి. చాలామంది భక్తులు అయితే వచ్చారండి. ఆ తీర్థం ఎలా జరిగిందో మీకు చూపిస్తాము, చూసేయండి. మరి పూజా కార్యక్రమాలు అయితే ఐదు గంటల నుంచి స్టార్ట్ చేశారండి. పీటల మీద కూర్చుంటారు కదండి, మూడు గంటలు అయితే కూర్చున్నారండి. పూజలు అవి పూజా కార్యక్రమాలు అయితే చేశారు. అయితే మా మాయ ఇందులో కమిటీ సభ్యులండి. మా మాయ ఇంకా ఉంటారు.
మర్చిపో, మరి చెప్పలేమా అనుకోకు.
కమిటీ వాళ్ళు వీళ్ళందరూ గుడికి సంబంధించి ప్రతి కార్యక్రమాన్ని ప్రతి పని అయితే వీళ్ళే చూసుకుంటారండి. అమ్మవారికి సంబంధించి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడా అందరూ చాలా బాగా చేస్తారండి.
పువ్వులు పూజ చేయండి సార్. అలాగా శ్రీ మహా పసుపు కుంకుమ కూడా పూజ చేయాలి. శ్రీ మహాకాళి మహాదుర్గా దేవతాభ్యో నమః. ఓం యాపల వినాంజయ నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాకరాయ నమః. ఓం లోకపాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం దియప్రియాయ నమః. ఓం వేదమయాయ నమః. ఓం గజనాయ నమః. ఓం చక్రిణాయ నమః. ఓం యక్షశాపకృతాయ నమః. పువ్వులు నీళ్లు అవన్నీ తీసుకుని లోపలికి రండి. సరే, పసుపు కుంకుమ దేవతాభ్యో నమః. ఓం పరవరసు దేవతాభ్యో నమః. ఓం కృష్ణాభ్యో ఓం యాప్లేన వృషాయిడః అమృతదేవతానాం భౌజ్య పడిపల్ గోత్ర భౌజ్య నాగ ప్రసాద్ మహాకాళి దేవతాభ్యో నమః.
అలా తీయకండి.
మా చందు ఏస్తాడు.
ప్రవిష్టామ్యా ప్రసాద సిద్ధిరస్తు. పూజ అయిన తర్వాత నేను చెప్తున్నాను. పూలదండ ఇవన్నీ చెప్తాను.
ఏదమ్మా
ఓం భూర్భువస్వః తదా తిరులయ ధీమహి ధియో వర్తేన పరిచయామి.
ఏ చీర వేసావా? అమ్మ తీసుకొచ్చాను.
అమ్మ, ఇందులో ఉన్న ఇక్కడ అన్ని అగరత్తులన్నీ తీసే
కావాలని
గాయత్రి
అది తీసేసుకో.
చెప్తున్నాము.
అలాగా అలాగా. పెద్ద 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 మేక చూడమ్మా, పెద్ద మేక చూస్తున్నాడు.
ఏ చిన్న ఇటు ఇటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
బాగా చెప్పమ్మా, బాగా చెప్పు, బాగా చెప్పు రా, బాగా చెప్పారా.
ఏంటండి ఇప్పుడు ఇప్పుడు
పెట్టి చీరలు తీసుకోండి. సరే, వాసరేకం సమర్పయామి. వస్త్రాశ్వానశ్యాగ్నిదుర్గాః పూజమానాః చంద్రాగ్నిదేవతామం వాసరేకం సమర్పయామి. అక్కదేవ దేవతాభ్యో నమః.
వచ్చే.
నైవేద్యం దగ్గర రాలేదు ఇంకా.
పోతురాజు పంచిత తీసుకోండి, కలగత్తుకోండి, వెనక్కి వేసుకోండి. అలాగా బుద్ధ విజాజ ఏతే భూమార్గాః ఏ తేషామో రోజైనా బ్రహ్మ కృతమార్గ అలా ముక్కు పట్టుకోండి. ఓ ఓ ఓ ఓ అనుకుంటూ మూడు సార్లుగా ఓం భూ ఓం భవః ఓం భువః ఓం మాహ ఓం జనాః. అబ్బాయి అప్పుడే చేసేయకండి పూజ. నవదుర్గాదేవి దేవతాభ్యో నమః, అక్కదేవతల దేవతాభ్యో నమః. ఓం పసుపు కుంకుమ పూజ దుర్గా అమ్మ అక్క దేవతాయే నమః అనుకుంటూ పూజ చేయండి.
వస్తారు, రాకపోతే పక్కన ఉంటారు. దాన్ని మా రామ.
నవ్వుతాడు మళ్ళీ. ఇదిగో బాబు, ఇదిగో.
అమ్మ ఈసారి అమ్మ చీరలు తీసుకుని ఒకటి ఒకటి అలాగే అమ్మవారికి వేయండి ఈసారి ముందర. శ్రీ మహాకాళి మహాదుర్గ దేవతాభ్యో నమః. ఓం పైన వేయండి అలాగే. పెట్టండి అలాగా. అది అలాగా అలా వరుసనే పెట్టుకుంటారండి అమ్మ. అలాగా శ్రీమాన్ ద్రవద అమ్మ చెప్తున్నాను, ముందర చీరలు పెట్టండి. శ్రీమాన్ ద్రవద గోత్రోద్భవ గోత్రం చెప్పండి అమ్మ ఈసారి.
బయటపడుకో.
పడిపల్ గోత్రోద్భవస్య
ఫాతిమా,
ఫాతిమానం దేవ్య బిందుసాయి నామ దేవ్య శ్రీ శ్రీహరనామ దేవ్య ఇంకా శ్రీ మహాకాళి మహాదేవతాభ్యో నమః.
హిందూ సాయి, శ్రీ అర్హ అర్హ
పావని నామ దేవ్య
వర్షి.
వర్షీ నామ దేవ్య
యుగేష్ నందన్. యుగేష్ నందన్.
యోగేష్ నందన్ నామ దేవ్య లక్ష్మీ నామ దేవ్య ప్రధాన దేవత కృష్ణాభ్య ప్రసాద తిరుతు ఓం యాప అమ్మ మహాకాళి మహాదేవతాభ్యో నమః.
లక్ష్మి.
ఓం యాపనైరా వృత్వా ఎడః అమృతదే దానం
దండం పెట్టుకోను.
సకల బలావాద్రస్తు పోతురాజుకి అది పోతురాజుకి అమ్మది ఇలాగ ఇచ్చేయండి. అది శ్రీ మహాకాళి దేవతాభ్యో నమః ఓం దేవతాభ్యో నమః ఓం పోతురాజు దేవతాభ్యో నమః ఓం వాసనేకరం సమర్పయామి.
ఈ చర్మం పెట్టాయి.
శ్రీ మహాకాళి మహాదుర్గ దేవతాభ్యో నమః ఓం శ్రీమాన్ సర్వదః గోత్రోద్భవిష్యః
అన్ని పెట్టారు కదా అక్కడ, మిగతా ఎక్కడ పెట్టండి.
పైట పైట పని కాదు, జగన్మోహన్.
ఇందులో దాంట్లో
అటు కాదు, అవి పడిపోతాయి
పసుపుల గోత్రోర్చ జగన్మోహన్ రావు నామ దేవిష్యః రూపా జ్యోతి నామ దేవిష్యః
పడిపోతాయి పడిపోతాయి అక్కడ. కింద పెట్టండి, అక్కడ పెట్టండి, అక్కడ పెట్టండి.
కింద
నాగ కార్తికేయ నామ దేవిష్యః పునః ప్రధాన కృష్ణామ్య ప్రసాదశి తిరుశ్రీమాన్ గోత్రోద్భవిష్యః
పెట్టండి, అటుపోదు కదా, పడిపోతాయి. కవర్లేదు, కవర్
కవర్ అయితే చేస్తుంది.
అంటుపోతుంది.
రెడ్డెల గోత్రోద్భవిష్యః గంగరాజు నామ దేవిష్యః
గాజు ఇక్కడ పెట్టాము. ఈ పక్కన గాజు పక్క పెట్టి కింద పెడితే పగిలిపోతుంది.
శ్రీదేవి నామ దేవిష్యః ఆనంద
ఇగో అమ్మ, ఇవి కూడా
ఇక్కడ పెట్టాము
సత్యనారాయణ నామ దేవిష్యః తేజ గణేష్ నామ దేవిష్యః శ్రీమాన్ తిరుపతి గోత్రోద్భవిష్యః పడిపల గోత్రోద్భవిష్య.
అంటే అక్కడైతే పగిలిపోతుంది కింద పెడితే.
ఈసారి అమ్మ చీరలు పెట్టేసిన తర్వాత పసుపు కుంకుమ పూజ చేయాలి అమ్మవారి దగ్గర పువ్వులను.
అలాగేనండి, అలాగే.
పేరు చెప్పండి.
కవర్
సత్యనారాయణ దేవిష్య ప్రసాదశి తిరుతు వామ్యాపులు నేర
అది
అలా కింద పెట్టేయండి.
అది అన్నం తీసేవాడిని మొహం
ఏమండి పసుపు కుంకుమ అక్క దేవతాయే నమః అనుకుంటూ పూజ చేయండి. అలాగా శ్రీ మహాకాళి మహాదుర్గ దేవతాభ్యో నమః.
ఇక్కడ పూజ ఉండిపోదు, బయటికి బయటికి వేసుకుంటాం ఆ కంకర బాల్ కాడ.
సకల విద్యాబలం దైవబలం లక్ష్మీ దేహ దేంగ్ర గోత్రామి శ్రీకృష్ణ కృష్ణ అక్కదేవతల దేవతాభ్యో నమః. ఆ శనివిడి వడపప్పు మీద మా నీళ్లు చల్లండి ఈసారి పానకం మీద. పొద్దున్న పూజ లేట్ అవుతుంది లేట్ అవుతుంది ఈ లేట్ లేట్ ఇలా చూపించారు. లేకపోతే పొద్దున్న ఆరింటికల్లా.
ఇలా చూడండి.
వీరలక్ష్మీనామదేవిష్య శ్రీమాన్ తిరుపతి గోత్రోద్భవిష్య పడిబల గోత్రోర్చ దేవి వరప్రసాద నామదేవిష్య ధర్మపత్ని సమదిష్య రామలక్ష్మీనామదేవిష్య. నమస్కారం చేసుకుంటారుగా చెప్పండి. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయు ఆయురు ఆరోగ్య ఐశ్వర్య అభి వృత్యర్థం అక్క దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మహాకాళి సావిత్రి సరస్వతి దేవత ప్రీత్యర్థం మమ గృహే ధన కనక వస్తు వాహన
కష్టపడ్డారు.
అలా తీస్తున్నాను.
వ్యాపార వ్యవసాయ ఉద్యోగత దినదిన వర్ధమానాది ప్రవృత్యర్థం సకల కోటి ప్రాప్తి సిద్ధ్యర్థం అక్కదేవత దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత ప్రీత్యర్థం మహా గణపతి అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం అక్కదేవతల పూజా కరిష్యే. ఎలా వెలుముంచిన పూజాం కరిష్యే. శ్రీ మహాకాళీ మహాదుర్గ దేవతాభ్యో నమః. అత్యంతరం పూలు పత్రిక అన్ని తెచ్చుకున్నారా? ఇక్కడ దగ్గరికి విడి పూలు అవన్నీ తెచ్చుకున్నారా? శ్రీ మహాకాళీ మహాదుర్గ దేవతాభ్యో మహాభోం. పై వాళ్ళు ఒకళ్ళు అందించుకుని అలాగా. శ్రీ మహాకాళీ మహాదుర్గ దేవతాభ్యో మహాభోం. రెండు అత్యంతలు తీసుకోండి అమ్మ ఈసారి. అలాగా రెండు అత్యంతలు తీసుకుని అలాగా అమ్మవారి మీద వేయండి. అలాగా కంగారు పడకుండా ఒకరి మీద ఒకరు జాగ్రత్తగా లేకుండా వందనంగా ఒకటిగా చేయండి. అలాగా శ్రీ మహాకాళీ మహాదుర్గ దేవతాభ్యో మహా ఓం ధ్యానం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్క దేవత దేవతాభ్యో మహా ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, అవాహయామి, అవాహనం సమర్పయామి, నవరత్న కైదర్శన సింహాసనం సమర్పయామి. పాదయో పుష్పంతో గాని ఆకుతో గాని అమ్మవారి మీద నీళ్లు చల్లండి. అలాగా పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, స్నానానంతరం వృద్ధాచమనం సమర్పయామి. ఆవు పాలు ఉంటాయి చూడండి చారలు. ఆపో ఇష్టామయా భవ ఆగాన్ భోజ్యాదాతనాః మహేరుద్రవమాదరవాః తస్మా ఆతరం భవ ఆపో జనదాజనాః. కొబ్బరికాయలు అయ్యి అప్పుడు కాదు, కంగారు పడకండి. ఆవు పాలు చల్లండి అమ్మా.
చెరువు దగ్గరికి వెళ్ళకండి ఎవరు కూడా. ఎవరు కూడా చెరువు దగ్గరికి వెళ్ళవద్దండి. చెరువు లోతుగా ఉంది కాబట్టి ఎవరు చెరువు దగ్గరికి వెళ్ళొద్దండి. హలో, అడప అడప సత్యనారాయణ గారు.
రాంపల వాస్తువులు వారిని వారి కుటుంబాన్ని ఆ అక్కడే అమ్మగారు ఎల్లవెల్ల కాపు కాపాలని కోరుతున్నామండి.
అక్క దేవతలు అష్టైశ్వరి భగవద్గీత కోరుతూ శ్రీనివాస.
హలో ఏమండి, ప్రతి ఒక్కరు కూడా గుడి దగ్గరికి వచ్చిన వారు ప్రతి ఒక్కరు కూడా భోంచేసి వెళ్ళవలసిందిగా మరీ మరీ కోరుతున్నామండి. హలో, మన అక్కదేవతల అమ్మవారు ఉత్సవాల సందర్భంగా.
హరి సర్వోత్తమ నంబద తత్పతి జయ జయ హర జయ హనుమా. హరి సర్వోత్తమ నంబద తత్పతి జయ జయ హర జయ హనుమా. జయ జయ హరి దొంగిలించి చిన్ని దొంగ రేపల్లె వాడలోన నిందలేయగా ఆనాడు. అరే మురిపాల ముద్దు బిడ్డ ఆటలాడగా మురిపంగ చూశావు తల్లి తీరగా. నల్ల నల్లాని వాడమ్మ మాలు గల్లవాడే. నాదము కేవినుదే. హనుమానికి జై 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 హనుమానికి జై. జయ రామ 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 జయ రామ. జయ రామ రామ జయ రామ.
రాంపాలెం రోడ్డు రెండు కిలోమీటర్లండి, చాలా దగ్గర రోడ్డు మనకి. రాంపాలెం నుంచి వెళ్తే రెండు కిలోమీటర్లు వెళ్తే రాంపాలెం కలుస్తాం. మరి రోడ్డు హామీ ఇచ్చి మరి మొన్నే పని మొదలెట్టారు. ఇరవై లక్షల రూపాయలతో గ్రావెల్ రోడ్డు పూర్తి చేయడం జరుగుద్ది. అంటే సంక్రాంతి సంబరాల్లో మీ ఎమ్మెల్యే గారు మీరు అందరూ బిజీగా ఉండడం వల్ల ఈ తీర్థానికి దీన్ని పూర్తి చేయలేకపోయాం. తప్పనిసరిగా పది రోజులు పదిహేను రోజులు ఈ రోడ్డుని పూర్తి చేసి మళ్ళీ అక్కదేవతల గుడి మళ్ళీ తీర్థం వచ్చేటప్పటికి దీన్ని తారు రోడ్డు చేయిస్తారని ఎమ్మెల్యే గారిని హామీ ఇవ్వాల్సిందిగా కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకున్న గౌరవ శాసనసభ్యుల్ని ఈ ఉద్దేశాన్ని. మరి ఇది ఎప్పుడో తొంభై తొంభై తొమ్మిదిలో తొంభై తొమ్మిది నుంచి కూడా ఇది ఒక కలగా మిగిలిపోయింది సార్ ఈ రోడ్డు. తొంభై తొమ్మిది నుంచి కూడా హామీ ఇచ్చుకుంటూ వచ్చాం. మరి దీన్ని పూర్తిగా నిర్వ నిర్మాణం చేయలేకపోయాం. గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా ఈ యొక్క రోడ్డు పూర్తవుతుంది, డబ్ల్యూపిఎం రోడ్డు అవుద్ది, తర్వాత తారు రోడ్డు అవుద్ది. ఖచ్చితంగా వచ్చే సంవత్సరానికి తారు రోడ్డు అవుతానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా దగ్గర రోడ్డు అవుతుంది మనకి. మరి అటు గజ్జల నుంచి కానీ ఇటు కొవ్వూరుపాడు నుంచి రకాల భీమవరం నుంచి వెళ్తే చాలా దగ్గర రోడ్డు అండి ఇది. దొండపూడి దాకా కూడా వెళ్ళిపోవచ్చు సార్.
గత మూడు సంవత్సరాలకి ఇక్కడికి రావడం సాంప్రదాయం. ఈ అక్క దేవతల గుడికి రావడం మీ యొక్క మంచి ఆతిథ్యాన్ని స్వీకరించడమే కాకుండా అమ్మవారిని ఒక మంచి అభివృద్ధి జరగాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అదే కోరుకున్నాను. గత సంవత్సరం కోరుకున్నప్పుడు అమ్మవారు ఆశీర్వదించారు. భవిష్యత్తులో కూడా ఇంకా మంచి అభివృద్ధి జరిగే విధంగా అమ్మవారి ఆశీస్సుల కోసం వేడుకోవడం జరిగింది. ఇందాకే రాము గారు చెప్పినట్లుగా గ్రావెల్ రోడ్డుని ఇరవై లక్షల రూపాయలతో శాంక్షన్ చేశాము. అయితే ఈ ఉత్సవాలకు ముందే పని పూర్తి అవ్వాలనుకున్నాం, కానీ వేరే పనుల వల్ల ఒక వారం పది రోజుల్లో ఈ రోడ్డు పూర్తవుతుంది. అభివృద్ధి గట్టు మీద రోడ్డు ఒకసారి చూడండి, ఎంత ఘోరంగా ఉండేది. ఈ రోజున ఎలాంటి రోడ్డు పూర్తి చేయబోతున్నామో. ఎప్పుడు కూడా అభివృద్ధికి అన్ని విషయాల్లో ముందుంటాం. రాము గారు ఒక విషయం అడిగారు, తార్ రోడ్డు కావాలని. రోడ్డు ఖచ్చితంగా అమ్మవారిని వేడుకుందాం. వచ్చే సంవత్సరానికి పూర్తవుతూ అవ్వాలని కోరుకుందాం. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం ఉత్సవాలు జరిగేసరికి ఇప్పుడు పది రోజుల్లో గ్రావెల్ రోడ్డు పూర్తవుతుంది. మళ్ళీ వచ్చే ఉత్సవాలు వచ్చేసరికి తార్ రోడ్డు మీద మనం నడిచేలాగా ఈ టెంపుల్ని ఇంకా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచన ఉందండి. దాన్ని కూడా అంటే టెంపుల్ని అభివృద్ధి చేయాలి. ఇంకా ప్రస్తుతానికి చాలా ఇరుకుగాను కొంచెం భక్తులకి ఇబ్బందికరంగానే ఉంది. ఈ పరిసర ప్రాంతాలు కూడా అభివృద్ధి చేయాలి. అవసరం అనుకుంటే టెంపుల్కి కొంత ల్యాండ్ని ఎక్విజిషన్ చేసి టెంపుల్ పేరు మీద పెట్టి దీనికి బోర్డుకి అప్పచెప్పి ఈ యొక్క నిత్యం కూడా పూజలు జరిగే విధంగా మనం ఇలాంటి ఉత్సవాలు చేసుకునేటప్పుడు ఏం చేయాలనే దాన్ని కూడా త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుని వచ్చే సంవత్సరం ఇంకా మెండుగా చేసే విధంగా చూద్దాం. ఇప్పుడు కోలాటం చూసామండి, చాలా ఆనందం కలిగింది. నా ఆలోచన ఏంటంటే ప్రతి గ్రామంలో కూడా మన ప్రాచీన సంప్రదాయం అండి ఇది. మనందరం కూడా ఒక చోట చేరుకుని దేవుని యొక్క ఆరాధన ఒక ఉత్సవంలాగా, ఒక పండగలాగా, ఒక నృత్యం నాట్యంతో చేయడం, ఒక లయబద్ధంగా ఎక్కడ శృతి తప్పకుండా అందరూ కూడా ఒక టీం వర్క్ చాలా బాగా చేశారండి. ఇది ప్రతి గ్రామంలోకి ఇలా తీసుకురావడం. అదేవిధంగా ఎవరైతే ఈ కోలాటం నేర్పిస్తున్న గురువులు ఉన్నారో మీకు నిండు వందనాలు, చాలా బాగా చేస్తున్నారు ఒక మంచి సంకల్పంతో. అట్లా మిగతా చోట్ల కూడా చేసే విధంగా మేము ఏదైనా సహకారం అందించాలంటే కూడా మాకు చెప్పండి. అలాగే ఇక్కడ పాటలు పాడుతున్న వాళ్ళు కానీ, వాద్యాలు వాదిస్తున్న వారు కానీ అందరూ కూడా ఒక మంచి సంకల్పంతో పనిచేస్తున్నారు. మీకు అందరికీ నిండు వందనాలు. వచ్చిన భక్తులందరికీ కూడా వచ్చే సంవత్సరం కూడా ఇంకా అద్వితీయంగా జరగాలనే విధంగా కోరుకుందాం. మరొకసారి మీరందరూ కూడా అమ్మవారిని బలంగా కోరుకోండి. నియోజకవర్గ అభివృద్ధి అన్ని రకాలుగా జరగాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గోపాలపురం ఇప్పటికే చాలా విభిన్నంగా ముందంజలో ఉంది. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందాలని కోరుకుందాం. అందరూ కూడా మీ ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు మనందరికి ఉండాలని కోరుకుంటూ అందరికీ నిండు వందనాలు, ధన్యవాదాలు.
మాజీ హోమ్ మినిస్టర్
వానమండవా?
భక్తి మహాశయులు విజ్ఞప్తి. మరి కొద్దిసేపట్లో మన మాజీ రాష్ట్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి తానేటి గారు అమ్మవారి దర్శనానికి వస్తున్నారండి. కాని భక్తులందరూ కూడా
రాజేష్ హరీష్ గారు
కూడా ధనలక్ష్మి తల్లి వారి ఇంట సౌభాగ్యాన్ని ప్రసాదించాలని తెలియజేసుకుంటారు.
ప్రతి ఒక్కరు కూడా వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసవలసిందిగా మరీ మరీ కోరుతున్నామండి.
మన గ్రామంలో అక్రమ తీర్థం సందర్భంగా అన్న సంతర్పణ కార్యక్రమం, అలాగే అలాగే అన్న సంతర్పణ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి భోంచేసవలసిందిగా మరి మరి కోరుతున్నామండి. మన మన భీమోలు గ్రామం.
మాజీ హోమ్ మినిస్టర్ గారైన తానేటి వనిత గారు మన అమ్మవారి దర్శనార్థం వస్తున్నారండి. భక్తులు సహకరించాలని కోరుతున్నాం.
హలో,
ఏ ఎక్కడా చెప్పులు తీసుకున్నారా? అన్నం తిన్నాక
స్టార్ట్ చేయండి, పోరాటం స్టార్ట్ చేయండి. అరే శ్రీనివాస, స్టార్ట్ చేయండి అమ్మా.
రాము.
మాజీ హోంమంత్రి గారు మన అక్కదేవతకి వస్తున్నటువంటి కమిటీ గారు వీళ్ళు హోంమంత్రి గారిని స్వాగతం మరి మరి కోరుతున్నామండి.
తిప్పు మొఖం ఊరికని.
గౌరవనీయులు
చూసారు కదండి, మన ఊరు అక్కదేవతల ఉత్సవాలు అయితే ఎంత ఘనంగా జరిగినాయండి.
గ్రామం దారి వారి దంపతులు మీ యొక్క బిడ్డలు ఆచరిస్తూ.
ఇది ఇదేమో చెరువు చెరువు అండి. ఈ చెరువు గుడికి సంబంధించిందేనండి. పక్కన ఉంది కదా నుయ్య, ఆ నూతిలో మంచినీళ్ళు అయితే తాగుతారండి. చుట్టుపక్కల ఉన్న రైతులందరూ కూడా ఇందులో మంచినీళ్ళే తాగుతారండి. ఇవి ఇళ్ళకి తెచ్చుకుని కూడా తాగుతారండి. ఎందుకనంటే ఇందులో మంచినీళ్ళు తాగితే కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే తగ్గుతాయంటండి, అందుకని తాగుతారనమాట. ఇదే వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.